చెప్పు.
స్వామి అన్న గారి వీడియో చాలా బాగుంటాయి. ఆయన ఇప్పుడు మేము రోజు వాచ్ చేస్తూ ఉంటాం వీడియోలు. అన్నకు కంగ్రాచులేషన్, మన అవార్డు కూడా వచ్చింది.
Thanks అన్న.
చాలా సంతోషపడుతున్నాం.
గ్రేట్ గ్రేట్ అన్న, నువ్వు చాలా సంతోషం అన్న. ఇప్పుడు సమ్మక్క సారక్క దర్శనం అయిందా అన్న?
అయిందన్న.
అమ్మ ఆశీస్సులు అందరిపైన ఉండాలి బ్రదర్.
ఓకే అన్న, thank you. మీకు కూడా మంచి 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 వీడియోలు తీయాలి మీరు కూడా. మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోలు తీసి డెవలప్మెంట్ కావాలి ఇంకా.
Thanks అన్న.
సమ్మక్క సారక్క ఆశీస్సులు మీకు ఎప్పుడు ఉంటాయని చెప్పి మేము కోరుకుంటూ.
అన్న, మీలాంటి మిత్రులు, మీలాంటి వాళ్ళు ఉన్నంతకాలం మేము ఇట్లాంటి వీడియోస్ చేస్తూనే ఉంటాము.
కంపల్సరీ అన్న, మా సపోర్ట్ మీకు ఎప్పుడు ఉంటుంది.
మీ సపోర్ట్ కావాలి బ్రదర్.
Okay, thank you, right.
Me support కావాలి. Thanks అన్న.
మందమర్రి వదిలిపెట్టి పోతావా? అర్థమైంది మా మాకు.
Right, okay.
అటు దిగు అన్న, అటు అటు అటు.
నేను ఉండాలా?
అటు అటు.
మరి మా కొడుకులు వస్తారు మరి.
పోనాని పోర్రి. అన్న, అయిపోయిందా? సమ్మక్క సారలమ్మ దర్శనం అయిపోయిందా?
ఇంకా కాలే.
ఇంకా కాలేదా అన్న?
ముందు.
అవునా? సరే అన్న, వెళ్ళండి మరి. Thanks అన్న. చలో పై మన షాపులు అన్నీ చూపెడదాం పదండి ఇక. శంకరన్న, ఇక మనం పోయేసరికి సాయంత్రం అవుతుంది.
కానీ
మనకు ఏ వీడియోలు బాగా అవుతున్నాయి.
కాదు కాదు, ఫస్ట్ మనం తీసుకో, మనం తీసుకుని లచ్చన్న తీసుకో.
అమ్మ, లచ్చన్న కాదు, ఈ అన్న కుమ్ములన్న వాళ్ళు.
వాళ్ళ ఫ్యామిలీ.
అత్తన్న అత్తన్న. ఈ RK1A సమ్మక్క సారక్క జాతరలో చూడండి, స్టాల్స్ ఈ విధంగా బొమ్మలు కానీ ఐటమ్స్ కానీ అన్నీ కూడా.
మనం తీయవా?
అన్న అత్తన్న, మన ఆయనే మనోడే. ఇగో అవు ఏసాది బాగానా? ఏ నేనెందుకు పని చేస్తానే?
మరి
నేను షాపు చూసుకుంటూ ఈ పని చేస్తా అన్న. ఎవరైనా కూడా
ఈటీవీ.
Kasipeta Swamy YouTube channel.
మన ఇల్లు ఒకటి ఇయ్యాలి ప్రోగ్రామ్. ఇల్లు కాలిపోయింది అప్పుడు.
ఎప్పుడు?
పోయిన సంవత్సరం ఈ జాతరలో ఉన్నప్పుడే. ఆ బాలకృష్ణ మన కోటి ఇస్తాడు, అది ఇస్తాడు, ఏం ఇయ్యలే. ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు వస్తుందా రాదా, దాని గురించి ఒకసారి పోయి చెప్పాలి.
చేద్దాం పట్టు, ప్రభుత్వాన్ని తెలిసినట్టు చేద్దాం.
అంతేనా?
ఓకేనా?
ఇక నువ్వు ఉన్నావు కదా ఇంకే.
ఓకే అన్న. ఇంకేం సంగతి?
చెప్పాలి అంతే.
ఇది రన్ అయిపోతుంది.
పెట్టుకుంటా వస్తున్నావు. ఈ స్టాల్స్ చూడండి, ఇక్కడ ఈ జాతరలో స్టాల్స్ చూడండి. నేను మీ అందరికీ చూపెడదామని ఏదో ప్రయత్నం చేస్తున్నా. మీరందరూ కూడా నాకు సపోర్ట్ చేయాలి. ఈ kasipetaswamy ఛానల్ను ఆదరించాలి.
అమ్మవారి ఆయురారోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు కలుగజేయాలని కోరుకుందాం. చెప్పండి. వెంప నారాయణ శ్రీనివాస్ రాజమణి గారు అమ్మవారికి 60 రూపాయలు సమర్పించారు. వారికి, వారి కుటుంబ సభ్యులకు అమ్మవారి దివ్య ఆశీస్సులు చల్లని
దుర్గా భవానీ హోటల్. ఆ?
సత్యమ్మ, బింగి దేవమ్మ గారు 100 రూపాయలు దేవునికి సమర్పించారు. వారికి, వారి కుటుంబ సభ్యులు అందరికీ చల్లగా చూడాలని కోరుకుంటారు. నువ్వు చెప్పు. పేరు సూరవ్వ, సుజాత, కలవ్వ.